మహాబాద్ జిల్లా గూడూరు మండలం దామలవంచ గిరిజన బాలుర ఆశ్రమ పాఠశాలలో నిన్న ఫుడ్ పాయిజన్ అయ్యి గూడూరు మండల ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విషయం తెలుసుకుని హుటాహుటిన ఆసుపత్రికి వెళ్లి విద్యార్థులను పరామర్శించి డాక్టర్తో మాట్లాడి వారి ఆరోగ్య పరిస్థితి గురించి అడిగి తెలుసుకుని మెరుగైన వైద్యం అందించాలని వైద్యులను కోరిన బరాస జిల్లా అధ్యక్షులు మహాబాద్ మాజీ పార్లమెంటు సభ్యులు కవిత మాలోత్ చిన్నారుల బంగారు భవిష్యత్ బాటలు వేయాల్సిన గురుకులాలు నరకానికి బాటలు వేసేలా చూస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వమైన నిప్పులు చెరిగారు గిరిజన వెనుకబడిన విద్యార్థులు అధికంగా ఉండే ఆశ్రమ పాఠశాల నిర్వహణను కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని ఆగ్రహం వ్యక్తం చేశారు కాంగ్రెస్ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే సంబంధిత శాఖ సంబంధించిన మంత్రులు అధికారులు ఆశ్రమ పాఠశాలను సందర్శించి నాణ్యమైన లోపాలను సరిచేయాలని డిమాండ్ చేశారు జిల్లాలోని గూడూరు మండలము దామర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉన్న పిల్లలు దాదాపు పదహారు మంది పిల్లలకు నిన్న సాయంత్రము అయితే పుచ్చులు ఉడికి ఉడకని బొబ్బర్లు పెట్టడం వల్ల పదహారు మంది పిల్లలకు వాంతులు విరోచనలు అని అందరూ అవ్వడం జరిగింది దాంట్లో ఇవాళ గూడూరు ఇక్కడ టౌన్లో ఉన్న సిహెచ్సి సెంటర్లో పిల్లల్ని ఇవాళ అడ్మిట్ చేయడం జరిగింది ఇవాళ ఇవాళ వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా ఏ ట్రైబల్ స్కూల్లో ఉన్నా ఏ గ్రూపులలో చూసినా కూడా ప్రధానంగా గిరిజన సంబంధించిన పిల్లలందరూ కూడా ఫుడ్ తో దాదాపు ఇప్పటికీ రాష్ట్రంలో యాభై ఐదు మంది విద్యార్థులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక విద్యార్థులు హత్య చేసిందని చెప్పాలి ఎందుకంటే గత గత కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రత్యేకమైన విద్య మీద కావచ్చు వైద్యం మీద కావచ్చు పిల్లలు పెట్టే ఫుడ్ విషయంలో కావచ్చు వాళ్ళ డైట్ విషయంలో కావచ్చు ప్రత్యేకమైన శ్రద్ధ వహించి ప్రత్యేకమైన ఛార్జులు పెంచి ఎప్పటికప్పుడు కూడా ఫుడ్ ఇన్స్పెక్టరు వారానికి రెండు మూడు సార్లు ఆ హాస్టళ్లలో విజిట్ చేసి సరిగ్గా ఫుడ్ వండుతుండరా లేదా అని చెప్పి సండే ఆదివారం వస్తే ఏం పెడుతున్నారు సరిగ్గా భోజనం కరెక్ట్ ఉంటుందా లేదా క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి ఫుడ్ ఇన్స్పెక్టర్ అందరు కూడా చెక్ చేసారు కానీ ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇవాళ ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న నాయకులే కావచ్చు మంత్రులే కావచ్చు అందరూ కూడా ఈ ఏవైతే విద్యార్థులకు పెట్టే సప్లై చేసే మెటీరియల్ ఏందో వాటి కమిషన్లు తీసుకుంటా ఉన్నారు కానీ వాటి మీద ఉన్న శ్రద్ద పిల్లలు మీరు ఎక్కడ చూస్తలేదు ఇవాళ మీరు గమనించండి దాదాపు ఈ పదమూడు పద్నాలుగు నెలలో ఎప్పుడు చూసినా ప్రతిరోజు నిత్యం న్యూస్లో ఏంటి ఫలానా రెసిడెన్షియల్ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది ఇంతమంది పిల్లలు హాస్పిటల్లో వాళ్ళకు వాంతులు లేకపోతే విరోజం లేకపోతే జ్వరాలు వచ్చి వాళ్ళు బెడ్ మీద ఉన్నారని లేకపోతే చనిపోయిండని మీరు తెలుసు ఆదిలాబాద్ ఆ సైడ్ ఒక అమ్మాయి చనిపోయింది ఇంత దాదాపు లో ఒక అమ్మాయి చనిపోయింది ఇవాళ మా జిల్లాలో ఇటువంటి మా గిరిజన బిడ్డలు దాదాపు ఇదురపుసపల్లే కావచ్చు రంగాపురమే కావచ్చు ఇవాళ జంగులుగా ఉండే కావచ్చు ఇవాళ మన ఇక్కడ మహబాద్ లో ఉన్న పిల్లలందరూ కూడా ఇవాళ ప్రత్యేకంగా వాళ్ళ తల్లిదండ్రులు చాలా నిరుపేద కుటుంబం నుంచి వాళ్ళకి ఇబ్బంది ఉండడం వల్ల ఇవాళ రెసిడెన్షియల్ స్కూల్స్ లో వాళ్ళ పిల్లల్ని వేస్తే వాళ్ళు ఇవాళ ప్రభుత్వం పెట్టే భోజనంలో నాణ్యత లేకపోవడం వల్ల ఇవాళ బిక్కు బిక్కు అనుకుంటూ కూడా ఇవాళ లో అడ్మిట్ అయ్యే పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమొచ్చిందంటే ఇవాళ విద్యార్థుల యొక్క ఫుడ్ పాయిజనింగ్ విషయంలో వాళ్ళ వాళ్ళందరూ మరణాలు అవుతున్నాయి రైతులు ఆత్మహత్యలు అవుతా ఉన్నాయి ఇవాళ వైద్యంలో కానీ ఎక్కడ కూడా ఎటువంటి లేదు ఇవాళ కేసీఆర్ గవర్నమెంట్లో బ్రహ్మాండంగా జిల్లా ఒక మెడికల్ కాలేజ్ కట్టి మేము చూసినా సిఎస్సి సెంటర్ కూడా కేసీఆర్ గారి హయాంలో అప్పుడు అందరం ప్రజాప్రతికి ఉన్నప్పుడు కూడా ఆ రావడం జరిగింది ఇవాళ ఎక్కడ చూసినా కరోనా లాంటి విపత్తు టైంలో కూడా దృష్టిలో పెట్టుకుని యావత్ అందరికీ కూడా ఇవాళ ఏ ఇబ్బంది లేకుండా కూడా ప్రత్యేకంగా ఇవాళ శ్రద్ద పెట్టింది కేసీఆర్ గారు కానీ ఈ ప్రభుత్వము ఎటువంటి స్పష్టత ఎవరిని కూడా పట్టుచుకోండి అసలు వాస్తవంగా ఈ కాంగ్రెస్ పార్టీ బుద్ధుందా మీరు రోజు ఒక మరణ పిల్లలకు పుట్టిపోయినప్పుడు మీరు ఉండే మంత్రులు ఏం చేస్తున్నారు మీరు ఏం పట్టించుకుంటా ఉన్నారు అసలు ఏమైనా మీకు పిల్లల మీద శ్రద్ధ ఉందని చెప్పేసి మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నారు ఇవాళ జిల్లాకు జాయింట్ కలెక్టర్లు ఎవరైనా విజిట్ చేసిన లేదు చూసిన లేదు పట్టించుకోవడం లేదు ఇక్కడ ప్రజాప్రదేశ్ కూడా సంబంధించి వచ్చినా కూడా సంబంధించిన డాక్టర్లు అసలు ఏ విధంగా ఉందని పట్టించుకోకుండా హాస్టల్ విజిట్ చేయకుండా దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రత్యేకంగా ఉంది నేను చాలా బాధ చేస్తా ఉంది నిజంగా నేను వాళ్ళంతా ఎందుకంటే ప్రత్యేకంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా వారిని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం ఒక్క మహోబాద్ జిల్లాలో కాదు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ లో ప్రత్యేకమైన శ్రద్ధ చూసి ఆ పిల్లలందరికీ కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఇప్పటికైనా మేలు కోరుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ సంబంధించిన శాఖ మంత్రులందరినీ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం